జగన్ మంచోడు.
జగన్ మంచోడా? ఎందుకు?
జగన్ పింఛన్ ఇస్తారు.
పింఛన్ ఇస్తున్నాడా నీకు? ఎంత ఇస్తున్నారు పింఛను?
మూడు వేలు. అప్పుడు జగన్ అంత మంచోడు.
ఆ,
కొంతమంది చంద్రబాబు నాయుడు ఉంటారు.
ఆ,
ఆ చంద్రబాబు నాయుడు వచ్చి ఎన్నోసార్లు ఒంగోలుకి వెళ్తున్నాము. వెళ్ళప్పుడు జగన్ ఒక్క పైస తీసుకోలేరు. ఈ తీసుకోలేకున్నా జగన్ ఎంతో మనకి సహాయం చేస్తున్నారు.
ఉమ్,
నాకు పింఛన్ ఇస్తున్నారు.
ఆ,
చంద్రబాబు నాయుడు ఓటేయను అని ఆగుతున్నాను.
ఆ, ఆ, చంద్రబాబు నాయుడుకు ఓటేయనంటావు. ఆ, జగన్ అన్న ఓటేస్తావా? చంద్రబాబు పవన్ కళ్యాణ్ వద్దా?
వద్దు, జగ జగన్కి.
వద్దు. ఇంతకుముందు చంద్రబాబు గారు పింఛన్ లేదా నీకు?
ఈడు.
లేదు. ఇప్పుడు జగన్ గారు వచ్చిన దగ్గర నుండి పెన్షన్ వస్తుందా? ఆ, నెల నెల వస్తుంది.
జ జగన్ కావాలి.
ఉమ్, జగన్ కావాలి. జగన్ గారు వస్తే పెన్షన్ వచ్చిద్దా మళ్ళీ నీకు?